Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
And మనం చూడొచ్చు, ప్రస్తుతం ఏపీలో ఉన్న రాజకీయాలు చూసినట్లయితే ఎవ్వరూ మాట్లాడట్లేదు. ఒక నిశ్శబ్ద వాతావరణం అయితే రాజ్యం ఏలుతోంది. అండ్ ఫైర్ బ్రాండ్స్ కూడా నోరు విప్పకపోయేసరికి కొంతమంది చెబుతున్నారు భయపడి వాళ్ళ ఇంట్లోనే దాక్కుంటున్నారు, రైట్? జూన్ నాలుగు తర్వాత వాళ్ళు ఎలానూ ఇంటికే పరిమితం కాబట్టి ఇప్పటి నుండే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇటువంటి కమెంట్స్ కూడా మనం చూస్తున్నాం.
వింటున్నాం.
ఏం చెప్తారు?
ఇదేంటంటే అమ్మా, తుఫానుకు ముందు చాలా వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది ఎప్పుడు కూడా తుఫాన్ రావడానికి. నా దృష్టిలో ఆ వాతావరణం ఇది. రేపు ఎన్నికల కౌంటింగ్ అప్పుడు పెద్ద తుఫాన్ చెలరేగే అవకాశాలు ఉన్నాయి. ఎవరి కాళ్ళు మౌనంగా ఇంట్లో ఉన్నారంటే ఇంట్లో కూర్చుంటారు కాదు, మౌనంగా గ్రా వర్కౌట్ చేసుకుంటున్నారు. మనం ఏం చేయాలి, ఎలా వాళ్ళు మనం అటాక్ ఇస్తే వాళ్ళు అటాక్ ఇస్తారు, వాళ్ళు అటాక్ ఇస్తే దాన్ని ఎట్లా అడ్డుకోవాలి, ఇలా ఉభయ పార్టీలు, ఒక పార్టీని చెప్పడం కాదు, ఉభయ పార్టీలు ఒకళ్ళ వాళ్ళకి వీలైన చోట వాళ్ళు, వీళ్ళకి వీలైన చోట వీళ్ళు అన్నట్టు రెడీ అయ్యారు, ప్రిపేర్ అయ్యారు. అరాచకం చేయటానికి, అల్లర్లు చేయటానికి, కౌంటింగ్ సెంటర్స్ని బీభత్సం సృష్టించడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడ వాళ్ళు ఓడిపోయే పరిస్థితి వస్తే అక్కడ బీభత్సం, ఏ పార్టీ వాళ్ళైతే ఆ పార్టీ. దీంట్లో పవన్ సైనికులు పవన్ సైనికులు ఉపయోగపడతారు. పవన్ సైనికుల్ని వాళ్ళ అరు అరుపులు కేకలకి అల్లరి చేయడానికి ఫస్ట్ మార్కులు కదా, ఓట్లు వేయటానికన్నా అందుకు రెడీ కదా, వాళ్ళని సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ ఈ బీజేపీ సరే సరే, బీజేపీ చోద్యం చూస్తూ ఉంటుంది, జరగని వాళ్ళకి అల్లర్లు కొట్టుకొని చోద్యం చూస్తాడని మాకేం సంబంధం అన్నట్టు చూస్తాడు. బీజేపీకి ఏం లేదు, బీజేపీకి వచ్చేది లేదు, చచ్చేది లేదు, కానీ చూస్తూ ఉంటుంది. వీళ్ళే వస్తామా సస్తామా, వస్తామా సస్తామా, మనం పోయేది బీజేపీకి పోయేది ఏముంది, వచ్చేది ఏమీ లేదు. ఈ మూడు పార్టీలకే సావోరేవో. అందుకని వీళ్ళు ఈ నిశ్శబ్ద వాతావరణంలో గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. తుఫానుకు ముందు ఉన్న నిశ్శబ్ద వాతావరణం తప్పితే ఇది ఇవన్నీ కామెడీగా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు, ఇవన్నీ పిచ్చి మాటలు. కానీ ఖచ్చితంగా వర్క్ జరుగుతుంది బిహైండ్ the screen. రేపు ఏమిటి చేయాలని జరుగుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పబ్లిక్ కానీ, కౌంటింగ్ సెంటర్స్, పోలీసు యంత్రాంగం కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే అరాచకాలు జరిగిపోతే ఏదో అంతగా గతంలో వినేవాళ్ళం, తగలబెట్టేశారు మనుషులు ఉన్నాయి, ఉంది ఉంది ఖచ్చితంగా ఉంది.
అంటే విధ్వంసకర పరిస్థితులు చోటు చేసుకునే అవకాశం ఉంది అంటారు.
అందు దాన్ని మింజులేని మేము ప్రశాంత వాతావరణం.
ఓకే సార్, సాధారణంగా ప్రజల్లో ఒకలాంటి ఉత్కంఠ అయితే నెలకొని ఉంది. ఒక వర్గం అంతా వైఎస్ఆర్సీపీ అంటున్నారు, మరో వర్గం అంతా తెలుగుదేశం అంటున్నారు, అంటే కూటమి అంటున్నారు. కొన్ని ప్రాంతాలలో ఖచ్చితంగా వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది అని అనుకుంటే, ముఖ్యంగా గోదావరి జిల్లాలలో టీడీపీకే పట్టు ఎక్కువగా కనిపిస్తుంది.
అదే
గోదావరి జిల్లాల్లో ఎవరికి పట్టు ఎక్కువ ఉంటే వాళ్లే ముఖ్యమంత్రి అవుతారు అన్నట్టుగా కూడా గతంలో కొంతమంది చెబుతూ ఉన్నారు. మీ రిపోర్ట్ ఏంటి?
గోదావరిలో పట్టు ఎక్కువ కాదు, వీళ్ళ మిగతా జిల్లాలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనంతపూర్, చిత్తూరు, కడప, కర్నూలు ఈ జిల్లాలన్నింటిలో కూడా, నెల్లూరు ఈ జిల్లాలన్నింటిలోనూ వైసీపీ ఆధిపత్యం కొట్టొచ్చినట్టు కనపడుతుందమ్మా.
విజయనగరం, విశాఖ. అవును,
గోదావరి జిల్లాల్లో
టీడీపీకి పట్టెక్కువ ఉంది, మనం కూడా రిపోర్ట్ లో చూసాం.
అదే పట్టు ఎక్కువ ఉంది, పట్టు ఎక్కువ షేరు అంటే స్వీప్ కాదు.
రైట్.
ఇప్పుడు కర్నూలు కడప లాంటిలో స్వీప్, వైసీపీకి స్వీప్, వాళ్ళకి ఒకటి అలా వస్తే తప్పితే అంత స్వీప్లో ఉంది. అలా స్వీప్ లేదు వెస్ట్ గోదావరి జిల్లాలో కూడా స్వీప్ లేదు. కాకపోతే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి అన్నట్టు ఉంది. కృష్ణా డివిజన్, కృష్ణా కూడా సగం సగంగా ఉంది, గుంటూరు కూడా సగం సగంగా ఉంది మన రివ్యూలో.
గుంటూరు కూడా అట్లానే ఉంది.
ఎందుకంటే ఇప్పుడు వైజాగ్ గతంలో వైజాగ్లో కొంచెం వైజాగ్ సిటీ కొంచెం తేడా ఉందంటే ఇప్పుడు అది మారింది. ఎందుకు మారింది? ఈ వైజాగ్ సిటీ అర్బన్లో బాగు, రూరల్లో బాగుండింది, అర్బన్లో తక్కువ ఉండింది. అర్బన్లో ఎందుకు మారిందంటే ఇప్పుడు అమ్మో వీళ్ళు తెలివి కొంచెం కళ్ళు తెరిచారు, మనం వీళ్ళు ఈ కూటమిని గెలిపిస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వెళ్ళిపోతుంది కదా, వై ఉక్కు మన హక్కు అనే మాట పోతుంది కదా. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీ ఆల్రెడీ అనౌన్స్ చేసింది, అది మా నేషనల్ పాలసీ, అది మార్చే పని లేదు. నాడు అడ్డుకున్నది ఓన్లీ జగనే అడ్డుకున్నాడు, కానీ మాట్లాడి ఇప్పుడు మాట్లాడరు తెలుగుదేశం వాళ్ళు. ఆ కూటమి కనుక వాళ్ళు ఆల్రెడీ చెప్పేస్తున్నారు కనుక ఇది రాదు, పొరపాటు మనం గెలిపిస్తే వైజాగ్ మనం చేజారిపోతుంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ చేజారిపోతుంది. అదొకటి. వైజాగ్ కంపు క్యాపిటల్ అవుతూ ఉంటే మన సిటీ కదా, బాంబే తోటి పోటీ అవుతుంది కదా. బో బాంబే తోటి పోటీ పడగలిగిన కెపాసిటీ ఉన్న సిటీ మా మన దేశంలో వైజాగ్ ఒకటి. ఎందుకంటే సీపోర్ట్ బ్రహ్మాండమైన సీపోర్ట్ ఉంది, బ్రహ్మాండమైన sea line bed, sea bed, సుదీర్ఘమైన సీ బెడ్ ఆంధ్రప్రదేశ్కు ఉన్న సీ బెడ్ ఈవెన్ బాంబే కూడా లేదు. సో అంత సీ బెడ్ ఉంది. ఇది క్యాపిటల్ అయితే బ్రహ్మాండంగా పెరిగితే మనం మన సిటీ మనం ఎక్కడ ఉన్నామంటే ఇప్పుడేదో వైజాగ్లో ఉన్నాం అనకుండా ఏదో వాషింగ్టన్లో ఉన్నామనే గౌరవంగా, అంత గర్వంగా మనం చెప్పొచ్చు అని యూత్ ఎడ్యుకేటెడ్ అంతా మేల్కొన్నారు. సో అక్కడ కూడా వైసీపీ డామినేషన్ వచ్చేసింది. ఈ గో ఇక్కడ గుంటూరులో ఏమొచ్చిందంటే గుంటూరులో అమరావతి ప్రేమికులు కొంతమంది ఉన్నారు, అమరావతిని ప్రేమించేవాళ్ళు ఉన్నారు. అసలు మా పొలాలు పోయినాయని సింపతి, అది ఆ కొంచెం కులము, కుల కుల జాడ్యము అక్కడ ఉంది. అక్కడ ముస్లిమ్స్ ఇతరులు మళ్ళీ వైసీపీకి ఉన్నారు. అయినా డామినేషన్ వాళ్ళది కూడా కొంచెం అక్కడ వాళ్ళకి కాళ్ళు గట్టిపడుతుంది.
రైట్.
కృష్ణా జిల్లాలో షేర్, కృష్ణా జిల్లా కూడా కుల సామాజిక వర్గ నేపథ్యం కొంచెం ఎక్కువ ఉండటం, తద్వారా కాస్త అక్కడ షేర్ అవుతుంది.